Hello guys, welcome back our channel Jstarjc vlogs. ఎట్లున్నారు దోస్తులు? నేనైతే కిరాకున్నా. ప్రకృతి శక్తులను చూసి మానవుడు తొలినాళ్ల నుంచే భయపడుతూనే ఉన్నాడు. వాటిని అధ్యయనం చేసే క్రమంలో అనేక దేవత రూపాలు, అనేక విశ్వాసాలు పుట్టుకొచ్చాయి. ఎక్కడైనా భూగర్భంలో ఒక శిథిలమైన దేవాలయ అవశేషాలు కానీ విగ్రహాలు కానీ కొంత పైకి కనిపించినప్పుడు భయ విశ్వాసాలు అధికంగా ఉన్న వారికి పూనకం వస్తుంది. అట్లా పూనకం వచ్చినప్పుడు ఆ విగ్రహాలను బయటికి తీసి గుడి కట్టాలని చెబుతారు. చాలా చోట్ల సాధారణంగా ఇలాగనే జరుగుతుంది. ఇదిగో ఈ గ్రామంలో స్థానిక కథనం ఎలా ఉందో చూద్దాం పదండి.
గడ్డపారతోటి తవ్వగా అన్న అనే శబ్దం వినిపించింది. దేవుని విగ్రహం బండిలో పెట్టిన నుండి ఆ ఎడ్లు కదలడం లేదు. బండి ఎట్లున్నది అట్లనే ఎవరు జరిపినా జరగకుండా ఉండేది. ఒక రేగి చెట్టు అనగా ఐదు రకాల రుచుల పండ్లు వండేచుండెను. ఏప చెట్టుకు పిడుగు వేయగా ఆ దేవుని భుజంపై ఆగి ఉండెను, కానీ దేవుని మీద పడటానికి పడలేదు, కదలకుండా దేవుని యొక్క భుజంపై ఆగి ఉండెను.
మీద ఎటు దేవుడు కదలకుండా
ఈ మల్లన్న దేవుని యొక్క చరిత్ర మా తాతల ముత్తాతల కానుంచి గత సంవత్సరాల క్రితము జరిగిన చరిత్ర ఇది. మన ఆదివాసీలు, marripally ఆదివాసీలు గడవేని పోషయ్య వారి అనుచరులతోటి pratapagiri అడవిలో గడ్డలకు, చిన్నగడ్డలు, ఉడుములు, కుర్తలకు వాటి కోసమై అడవిలో తిరుగుచుండగా అడవిలో ఒక సంచరించి అడవిలో తిరుగుతూ తిరుగుతూ ఒక చోట కూర్చున్నారు అలసిపోయి. అందులో పెద్ద మనిషి గడవేని పోషయ్య గడ్డల కోసమని తవ్వే క్రమంలో ఒక చెట్టు వద్ద అవతలి పక్క నుండి తవ్వగా ఆ గడ్డపారతోటి తవ్వగా అన్న అనే శబ్దం వినిపించింది. అరే ఇక్కడ ఏమిటి అని చుట్టూ చూడగా ఎవరు లేరు. వీరంతా కూడా ఈ చుట్టూ దీన్ని ఏంటిది, ఇది ఎందుకు ఇట్లా అంటారని ఇక్కడ ఉన్నవారంతా కూడా పోయి చూడగా అక్కడ ఎటువంటిది ఏమీ లేదు. అప్పుడు మరి ఒకసారి వీరందరినీ తీసుకొని చెట్టుకాడికి మళ్ళీ వెళ్ళిపోయినారు. అప్పుడు ఇదేంది ఇట్లా అని చూడగా అందులో వ్యక్తికి ఆ దేవుడు మల్లన్న దేవుడు సత్యంగా ప్రత్యక్షమై పూనకమై, అవును మీరు విన్నది నిజమే, మీరు చూసేది నిజమే, ఇక్కడ నేను లోపల నా విగ్రహం ఉండెను, నేను ఉన్నాను ఇక్కడ, మీరు తవ్వండి అని చెప్పగా ఈ ఆదివాసులందరూ గడ్డపారతోటి దాన్ని తవ్విరి. అక్కడ తవ్వగా మన మల్లికార్జునుడు నిలువెత్తు విగ్రహం అక్కడ బయటపడింది. అరే ఇది ఏమిటి ఇంత దేవుడు ఇక్కడ ఇంత ఉన్నాడని వారు ఏమి తోచక ఇంటికి వచ్చిరి. అప్పుడు ఈ నాలుగుళ్ళ ప్రజలైన సూరారం అయితేనేమి, అంబడిపల్లి అయితేనేమి, మాదిపూర్ అయితేనేమి, marripalli, బొప్పారం, pratapagiri ఈ గ్రామాల అందరికీ తెలియజేయగా అందరూ వెళ్ళిరి. అప్పుడు వెళ్ళి చూడగా దేవుని విగ్రహం ఇది ఇక్కడ ఉంటే కుదరదని దాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేసిరి. ముందుగా బెగులూరు, అంబడిపల్లి, సూరారం వాళ్ళు ఈ దేవుణ్ణి తీసుకువెళ్దామని ఎడ్ల బండి కట్టుకొని రాగా ఆ ఎడ్ల బండిలో లేపితే లేచింది.
సూరారం
కానీ అది దేవుణ్ణి విగ్రహం బండిలో పెట్టిన నుండి ఆ ఎడ్లు కదలడం లేదు, బండి ఎట్లున్నది అట్లనే ఎవరు జరిపినా జరగకుండా ఉండేను. అప్పుడు అందరూ మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ తెల్లారు మరునాటి తెల్లారంగా మళ్ళీ మన ఇది ఒక ఆదివాసీలైన ఆ నాయకపోళ్ళు మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళిర్రు. దేవుని దగ్గరికి వెళ్ళి అక్కడ నారేప నార నారేప మొట్టుకు కట్టుకొని దేవుణ్ణి తీసుకొని వచ్చిరి.
సిరి
రాగా మార్గ మధ్యంలో వేరే ఊరికి తీసుకుపోదామని చాలా మంది ప్రయత్నించగా ఇక్కడ ఆ యొక్క నారేప మొట్టు విరిగి ఇక్కడనే పడిపోయాను. పడిపోయినాక అరే ఇదేమి దీన్ని కదిలించుదామని ప్రయత్నించగా నేను ఎక్కడికి రాలేను అని మరి అందులో వ్యక్తికి పూనకమై దేవుడు నేను రోళ్ళ సప్పుడు లేని కాడ నేను ఇక్కడనే ఉంటానని ప్రయత్నమై చెప్పగా అప్పుడు దేవుణ్ణి ఇక్కడ నిలిపి ఒక మామూలు పందిరిలాగా వేసి పందిరి కింద దేవుణ్ణి ఉంచి జాతర జరుపుచూ నిలువెత్తు పూజలు మన మల్లన్న దేవునికి చేయసాగి.
జాతర
అప్పుడు ఊర కమల మనోహర్ రావు గారు అనేవారు, ఊర ప్రకాష్ రావు గారు అనేవారు, వారు పూజల నిమిత్తం పూజలకై వచ్చిరి. అప్పుడు కమల మనోహర్ రావు గారికి వికలాంగుడైన సంతానం మొదటి సంతానం ఉండెను. దేవునికి పూజలు చేయగా మళ్ళీ మంచి సంతానం కలిగెను. అప్పటి నుండి దేవునికి పూజలు చేయుచున్నారు. అదేవిధంగా మల్లన్న దేవుడు కోరమీసం పెట్టిన వారికి కోరిన కోరికలు తీర్చే దేవుడుగా వెలిసెను. దేవుని చుట్టూ దేవుని వెనుక ముందు అన్ని చెట్లు, ఒక రేగి చెట్టు అనగా 5 రకాల రుచుల పండ్లు వండేచుండెను. దేవుని వెనుక ఏప చెట్టు, ఏప చెట్టుకు పిడుగు వేయగా ఆ దేవుని భుజంపై ఆగి ఉండెను.
ఒక మీద
కానీ దేవుని మీద పడటానికి పడలేదు, కదలకుండా దేవుని యొక్క భుజంపై ఆగి ఉండెను.
వాళ్ళు ఎటు దేవుడు కదలకుండా ఉన్నాడు.
చాలా మహిమగల దేవుడని అప్పుడు గుర్తించి వీరంతా దేవుని యొక్క గుడి కోసం నిర్మాణం చేపట్టిరి. ప్రకాశరావు గారు మామూలుగా ఒక గూన ఇంటితో మట్టి గోడతో నిర్మాణం చేపట్టిరి. అప్పటి నుండి స్వామివారి పూజలు నిత్యం చేస్తూ స్వామివారి కృపకు పాత్రులవుతూ అన్ని మహిమలు గల మల్లన్న దేవునికి సిమెంట్ తోటి గుడి కట్టిరి. అప్పటి నుండి ఇక నిత్యము పూజలు చేయించు ప్రతి జనవరి మొదటి వారం నుండి రెండవ వారం వరకు 3 రోజుల జాతర ఘనంగా నిర్వహించు. ఆదివారం నాడు సాయంత్రం ఒగ్గు కథలు, సోమవారం నాడు ఉదయం దేవుని పూజలు, సోమవారం మధ్యాహ్నం దేవుని కళ్యాణం, సాయంత్రం 4 గంటలకు దేవుని యొక్క బోనాలు, పెద్ద బోనం ప్రతాపరావు గారు తీసుకురడం జరుగుతుంది. ప్రతాపరావు గారు పెద్ద బోనం తిరిగిన వేళ పట్నాలు వేసు, పట్నాలు దేవర్లు తొక్కుచు 4 గంటల ప్రాంతంలో దేవుని చుట్టూ బోనాలు తిరగడంతో ఈ యొక్క మల్లన్న దేవుని కళ్యాణం పూర్తి అగును.
బయటికి పోయింది మళ్ళా. ఏ పోయినా మనోళ్ళు.